Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సంచలనం సృష్టిస్తున్న అంశం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రజెంట్ పోలీస్ శాఖలో కొంతమంది అంటే గతంలో ఎస్ఐబిలో డీసీబీగా మాజీ చేసిన వాళ్ళు కూడా దీనిలో ఇరుక్కున్న పరిస్థితి. సో ఇది పోను పోను ఎవరి మెడకు చుట్టుకునే అవకాశం ఉంది?
ఇవాళ అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటండి, అధికారంలో ఉన్న ప్రభుత్వాల వ్యవస్థలను అడ్డం పెట్టుకుని దుర్మార్గం చేస్తున్నాయి. దీనికి కాపీ రేట్ అంతా కేంద్రంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ. ఆవు చేలో మేస్తే దూడ గట్టు గట్టు మీద మేస్తాయి అన్నట్టు రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి ఉన్నాయి. వాళ్ళు కనీసం వీళ్ళకి జవాబుదారీ ఉంది, వాళ్ళకి జవాబుదారీ లేదు, కేంద్ర ప్రభుత్వానికి జవాబుదారీ లేదు. ఇవాళ చట్టాన్ని మనం ఒకవేళ తినాలంటే దేశద్రోహులు కానీ మిగతాగా మాతృద్రోహాలు చేసి వీళ్ళ మీద ప్రయోగించాల్సిన ఈ ఫోన్ ట్యాపింగ్ చట్టాన్ని తీసుకొచ్చి రాజకీయ నాయకుల్ని రాజకీయ నాయకుల్ని కాదండి, ఎంత దారుణం అంటే నాకు అత్యంత బాధాకరం ఏంటంటే తెలంగాణ ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర పక్కన ఆఫీ దాంట్లో సెట్ చేసి వాళ్ళ ఇళ్లలో మాట్లాడుకునే భార్యాభర్తలు మాట్లాడుకోవడం ఇన్నే పరిస్థితికి వెళ్ళారంటే ఎంత దిగజారిపోయిందండి. అంటే మనిషి ప్రవేశం ఇంత దుర్మార్గం, ఇంత నీచమైనది ఇంకోటి లేదు. If it is so if it is so రాజకీయం దాటి అలాగే మిగతా వాళ్ళు అంటే ఇఫ్ నేను చెప్తాను, if it is so రేపొద్దు న్యాయస్థాన నిర్ధారణ విచారణ నిర్ధారణ చేయగలిగితే మిగతా వాళ్ళు ఎవరు జ్యువెలరీ వ్యాపారులని, సినిమా నటులని వాళ్ళు మాటలు లక్ష తొంభై వ్యక్తిగత విషయాలు మాట్లాడుకుంటారు. వాళ్ళ జీవితాన్ని బజారు పెట్టాల్సిన అవసరం ఏందని బెదిరించాల్సిన అవసరం. ఇది దయచేసి గమనించండి. రాజకీయాలు మనం మాట్లాడుతాం, రాజకీయాలు దాటి వెళ్ళిపోయిన సంఘటన ఇది. ఇవాళ ఇంకోటి కూడా అందరికీ చెప్తా ఉన్నాను, మీ అందరికీ తెలుసు, టెక్ సావీ పీపుల్కి తెలుసు, ఆల్రెడీ ఇంతకుముందు శ్రీధర్ గారు అందరూ కూడా స్పష్టంగా చూపించారు. ఈ ఫోన్ ఏదైతే ఉందో ఈ ఫోన్లో మనకు తెలిసింది ఏదో మీకు ఆసక్తికరమైన అంశం వస్తే దాన్ని నొక్కితే కనుక ఈ ఫోన్లో ఉన్న మైక్రోఫోన్తో సహా కెమెరా కూడా వాళ్ళ కంట్రోల్ వెళ్ళిపోతుంది. ఈ కెమెరా మన బెడ్రూమ్లో మీరు ఎవరైనా తీసుకెళ్ళారనుకోండి, చెప్తున్నాను, ఈ ఫోన్ని వాళ్ళు ఆపరేట్ చేస్తారు. అంటే ఫోన్ తిప్పలేకపోవచ్చు, కెమెరా అయితే పనిచేస్తుంది. మైక్రోఫోన్ అంటే అంటే ఎలాంటి మనం మనం ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం, దీనికి ఆధారంగా తోడు వీళ్ళ సామాజికంగా దెబ్బతినే మనిషి ప్రైవసీ దెబ్బతినే అవకాశం ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సరే, సెకండ్ పాయింట్ ఏదైతే ఉందో మొత్తం ఎస్ఐబి వ్యవస్థను దుర్వినియోగం చేస్తా కేవలం ఒక పార్టీకి వీళ్ళు పెట్టారంటే చాలా సీరియస్ మ్యాటర్ అది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు మీరు చూశారు ఓటుకు నోటు కేసులో ఫోన్ ట్యాపింగ్ అని, అటు ట్యాపింగ్ ఇష్యూ అంటే అప్పుడే మొదలైందని నేను అన్నాను. ఇంతకుముందు కూడా ఇవాళ కొత్త, ఇప్పుడు అంతకుముందు చిన్న కిటికీలు తెరిస్తే డోర్లు తెరిస్తే పైకప్పు తెరిచేస్తారు. అందువలన అత్యంత ఇది ప్రమాదకరమైంది. సంఘ విద్రోహ శక్తులు ఆట కట్టించాల్సింది వాళ్ళే సంఘ విద్రోహంగా మారటం ఇది అన్యాయం. ఇవాళ రఘునందన్ రావు గారు చెప్పిన లేదంటే అనేక మంది రాజేంద్ర గారు చెప్పినా, రేవంత్ రెడ్డి గారు చెప్పినా, భట్టి గారు చెప్పినా, ఉత్తమ్ కుమార్ గారు కూడా చెప్పారు ఇలా జరుగుతుందని చెప్పిన, మిగతా వాళ్ళు చెప్పినా ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకోవాలి. దీనికి బాధ్యుల్ని ఖచ్చితంగా జవాబుదారీ చేయాల్సిందే అని చెప్పి భావిస్తున్నాను. ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఇది మిగతా వాళ్ళకు కూడా కనువిప్పు కావాలి. కానీ అందరికన్నా కన్నా ముందు కనువిప్పు కావాల్సింది కేంద్రంలో ఉత్తర భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి జవాబుదారీ లేని వ్యవస్థ నడుస్తుంది. అత్యంత వాళ్ళ చట్ట సవరణలతో ఏదైనా చేయగలిగే పరిస్థితి వచ్చింది. ఇక్కడ కనీసం కేంద్ర ప్రభుత్వం లేదా మిగతా దాని వాళ్ళకి వాళ్ళకి జవాబుదారీ కావాల్సిన పరిస్థితి ఉంది. దయచేసి గమనించని చెప్పి కోరుతా ఉన్నాను.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ ఎవరు అంటే ఏం చెప్తారండి? కేటీఆర్ మెడకు చుట్టుకునే ప్రమాదం ఉందా, లేకపోతే కేసీఆర్ మెడకు చుట్టుకునే ప్రమాదం ఉందా?
ఎవరికి చుట్టుకుంటుందనేది ఒకటి చెప్పండి. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా బాధితుడే. ఆయన వాచారత్వం కొంచెం అతి అధికంగా ఖచ్చితంగా ఉంది, నేను కాదంటలేదు. ఆ తర్వాత ఆయన ఎంత బాధ పెట్టారండి. నాకు ఒక కూతురు ఎంగేజ్మెంట్ కోసం కండిషనల్ బెయిల్ చాలామంది తెలియపోవచ్చు. ఆ రోజు స్టేజ్ మీద ఉంటే దయాకర్రావు గారు నాతో మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఆయనతో మాట్లాడకూడదంట. దాంట్లో కండిషన్ ఏంటంటే రాజకీయ నాయకులతో ఆయన మాట్లాడకూడదంట. ఆయన ఫ్రెండ్స్ అందరూ ఆయన చేసిందే రాజకీయం, మాట్లాడకుండా ఎంగేజ్మెంట్లో స్టేజ్ మీద నేను వెళ్ళినప్పుడు చెప్తున్నానండి. అలాంటి పరిస్థితి ఉంటే మళ్ళీ గంటలు ఇంకో గంట ముందున్న బాధ తట్టుకోలేక వెళ్ళిపోయాడు ఆయన ముందే. అసలు నేను చెప్పకూడదు తినిపించామని చెప్పటం ఇవన్నీ నేను అంటున్నా ఉన్నాను. అంత కక్షాదిం తీర్చుకున్న తీర్చుకుంటాం సరైన విధానం కాదు, అహంకారానికి నిదర్శనం ఇది. యాక్చువల్గా తెలంగాణ రాష్ట్ర సమితి లేదా బీఆర్ఎస్ సమితి ఎక్సెప్ట్ దళిత బంధు కానీ లేదంటే టూ బెడ్రూమ్ హౌసెస్ విషయంలో కొంత ఫెయిల్ అయిన మాట వాస్తవం. దాంతోపాటు కాళేశ్వరం మిగతా ఆరోపణలు. కానీ మిగతా చోట్ల కానీ IT శాఖలు కానీ అంత దారుణ వాళ్ళ పరిపాలన బాగానే ఉందండి. కానీ compared with other states software exports కానీ లా అండ్ ఆర్డర్ దీంట్లో ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మినహాయించి మనకు తెలుస్తూ ఉంది కదా. మిగతా చోట్ల కనిపిస్తుంటే ఆ రోజు when comparing with other states బెటర్గానే ఉంది, బెటర్ ఫుటేజ్లో. కానీ వాళ్ళు వస్తున్న వార్తల ప్రకారం మాత్రం రేవంత్ రెడ్డి గారిని ఇలా టార్గెట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. వాళ్ళు రిటాలియేట్ ఆయన చేస్తారని కాదు, ఖచ్చితంగా ఈ సమస్యకి వాళ్ళ వీళ్ళ మీద టార్గెట్ కాదు, కేటీఆర్ గారా లేకపోతే ఇంకొకళ్ళ రేపు పొద్దున ఎవరో ఒకరు రావచ్చు. కానీ ఇష్యూ మీద అంటే ఈ వ్యవస్థను బాగుపరచాలనే విషయం మీద వెళ్ళాలి. ఒకళ్ళనొకళ్ళు ఆయన మీద మేము తీర్చుకున్నాం, మేము బదలా ఉస్కా మళ్ళీ ఇంకోసారి ఆయన మీద తీసుకుంటాం, రివెంజ్ politics అని కాకుండా వ్యవస్థను బాగుపరచమని చెప్పి కోరుతా ఉన్నాను. అది ఎవరి మీద కన్నా చుట్టుకోవచ్చండి రేపు పొద్దున.